నాగర్ కర్నూల్లో నిర్మాణంలో ఉన్న రేకుల షెడ్డు కూలి నలుగురు మృతి చెందారు. మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి కిరణ్ అడిగి తెలుసుకుందాం. స్వామి కిరణ్, దుర్ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
నాగర్ కర్నూలు జిల్లా తాడూరు గ్రామ శివార్లో ఉన్నటువంటి ఓ రైతు వ్యవసాయ పొలంలో నిర్మాణంలో ఉన్నటువంటి రేకుల షెడ్డు కూలి నలుగురు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే ఈ ఉదయం అంటే గాలివాన బీభత్సం అనేది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నడుస్తుంది. నాగర్ కర్నూలు తాడూరు మండలంలో కూడా ఈదురుగాలుతో కూడినటువంటి వర్షం కురిసింది. అయితే ఆ వ్యవసాయ పొలంలో పనిచేస్తున్నటువంటి తొమ్మిది మంది ఆ అంటే అటువైపు వాన, ఇటువైపు ఈదురుగాలులు, ఈ రెండు రావడంతో అక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి షెడ్డు లోపలికి వెళ్ళడం జరిగింది. కానీ ఈదురుగాలులు బలంగా వీయడంతో ఆ నిర్మాణంలో ఉన్నటువంటి రేకుల షెడ్డుకు సంబంధించి పైన ఉన్నటువంటి పైకప్పు అంతా కూడా ఎగిరిపోయింది. అది నిర్మాణంలో ఉన్నటువంటి గోడ గోడ సమీపంలోనే వీళ్ళంతా అటు చుట్టూ చుట్టూ మొత్తం వర్షం పడుతుండడంతో ఆ గోడ పక్కన వీళ్ళు తలదాచుకున్నారు. తలదాచుకోవడంతో ఆ వర్షం పెరిగింది, రేకులు ఎగిరిపోయినాయి. దీంతో ఆ నిర్మాణంలో ఉన్నటువంటి గోడ అంటే కట్టారు కానీ ఇంకా క్యూరింగ్ ఇట్లా చేయలేదు, అది ఇంకా నిర్మాణంలోనే ఉంది. ఈ గోడ కూలింది. కూలి ఆ గోడ కింద గోడ పక్కన నిలబడ్డటువంటి ఆ తొమ్మిది మందిలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఈ నలుగురిట్లో ఆ వ్యవసాయ పొలం యజమాని అంటే ఆ ఇంటి యజమాని మల్లేష్ తో పాటు ఆయన కూతురు అమ్ములు అంటారు, అంటే అనూష పదేళ్ల పాప కూడా ఆ మృతి చెందడం జరిగింది. వీరితో పాటు అక్కడ పనిచేయడానికి వచ్చినటువంటి ఇద్దరు కూలీలు, వీళ్ళు నాగర్ కర్నూలు అడ్డా నుంచి తీసుకొని వచ్చారు. వీళ్ళ వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. వీళ్ళిద్దరు కూడా అక్కడ ఎక్కడికక్కడ మృత్యువాత పడడం జరిగింది. వీళ్ళతో పాటు ఆ నలుగురు పూర్తిగా అంటే కొంత గాయాలతో ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఆ మరొకరు ఎలాంటి గాయాలు లేకుండా సురక్షితంగా గాయపడడం జరిగింది. ఆ గాలివాన బీభత్సం ఆ సృష్టించడంతో వానలు కురవడంతో ఈ ప్రమాదం జరిగింది. ఆ ఈ ఈ ప్రమాదంతో పాటు పలు చోట్ల కూడా కొంతమంది పిడుగుపాటు, తెలకపల్లి మండలం ఆ తెలకపల్లి మండలంలో కూడా పిడుగుపాటుకు గురై ఒకరు మృతి చెందడం జరిగింది. తిమ్మాజిపేటలో కూడా గాలివాన వర్ష బీభత్సం సృష్టించడం జరిగింది. దీంతో అంతటా కూడా చాలా చోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. విద్యుత్ సరఫరాకు అంతరాయం కూడా ఏర్పడింది. ప్రస్తుతానికైతే ఈ మృతదేహాలని అంటే ఆ తాడూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్ లో ఈ మృతదేహాలను బయటికి తీసి ప్రభు నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. క్షతగాత్రులను కూడా ఆ నాగర్ కర్నూలు ఆసుపత్రికి తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికైతే ఈ ప్రమాదం అయితే గాలివాన బీభత్సం, అటు వాన, ఈ నిర్మాణంలో ఉన్నటువంటి గోడ కూలడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రస్తుతానికైతే అక్కడ సహాయ చర్యలు అయితే కొనసాగుతున్నాయి.